Hi hello this is S Manori. Present నాతో ఉండేది నందిని అండి. తిను యాక్చువల్లీ పలమనేరు. మా పలమనేరు బ్రాంచ్లో ఇంతకుముందు దగ్గర దగ్గర eight years ten years ten years back student. But ఇప్పుడు ప్రజెంట్ ఆయుర్వేద ట్రెండ్ అంతా న్యూ కోర్సెస్ ఉంది కాబట్టి మళ్ళీ మేడం మీ దగ్గర వచ్చి నేను కొద్దిగా కోర్స్ చేయాలనని రిక్వెస్ట్ చేసి పాపం వచ్చింది. యాక్చువల్లీ తనకి ఇంజనీరింగ్ చదివే కొడుకు అండ్ మెడిసిన్ చేసే కూతురు. పాపం రిక్వెస్ట్ చేసి ఒక వన్ మంత్ అని చెప్పి వచ్చి ఈరోజు కోర్స్ మొత్తం ఫినిష్ చేసుకొని ఈరోజు వెళ్ళిపోతుంది. వెళ్తూ వెళ్తూ నాకు పండు పువ్వు దక్షిణ ఇచ్చి గురువు ఆశీర్వాదం తీసుకుని వెళ్తుంది. ఎక్కడున్నా తను బాగుండాలి. యాక్చువల్లీ చెప్పాలి అంటే స్టూడెంట్స్ కొంచెం షార్ప్గా అట్లా అంటారు, మా నందినికి ఏముంది బట్ కొంచెం మంచితనం ఎక్కువ ఉంది. ఈ మంచితనం వల్ల ఈ వన్ మంత్ కొంచెం అక్షంతలు నేను కూడా అప్పుడప్పుడు వేశాను. సో కానీ పిల్లలు ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలి, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. All the best Nandini. Thank you so much and this is S Manori.